నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను తెలుసా? నీ తరమనండి, నీ తరం, నీ తరం అంటే ఎవరు? నీ బిడ్డలు. నీ బిడ్డలు ఆశీర్వదించబడాలంటే దావీదు జీవితాన్ని మనం చాలా క్షుణ్ణంగా పరిశీలించాలి. ఎప్పుడైతే దావీదు దేవుని మందిరం కట్టాలనుకున్నాడో దేవుడు ఒక రాసేసాడు, ఒక ఆజ్ఞ ఇచ్చేసాడు, ఒక నోటి నుంచి ఒక ఆశీర్వచనాన్ని విడుదల చేశాడు. దావీదా, నువ్వు ఈ కార్యము పూనుకున్నావు గనుక నీకు కుమారులు కుమారులు పుడతారు, వాళ్ళు ఎప్పుడు కూడా రాజ్య సింహాసనం మీద ఏలుబడి చేస్తారు. హల్లెలూయా. నీ తరములు ఎటువంటి నింద ఉండదు, నీ తరములు ఎటువంటి అప్పులు ఉండవు, నీ తరములో ఎలాంటి భేదవాడు ఉండడు, నీ తరములు ఎటువంటి దీనుడు ఉండడు, అందరూ గొప్పవారుగా ఉంటారు అన్నాడు. హల్లెలూయా. అలాగా నువ్వు దేవుని సన్నిధిలో ఏదైనా చిన్న కార్యము చెయ్యాలనే తలంపు వస్తే చాలు. అందుకనే కొత్త నిబంధనలో రాయబడి ఉన్నది, నువ్వు ఇవ్వాలనే ఆశ పడితే చాలంట, దేవుడే నీకు ఇస్తాడంట. నువ్వేమి చేయలేకపోతున్నావు సంఘానికి అంటే ఏంటో తెలుసా? ఫస్ట్ దేవుడు ఇవ్వక కాదు, నీకు ఆశ లేక. ఏం లేక? నీకు ఆశ లేక. చేయాలి ప్రభా, చేయాలి ప్రభా అని ఒక ఆశ ఎప్పుడైతే ఉంటుందో దేవుడు ఆ కార్యం చేస్తాడు. కాబట్టి దేవుడు దా దావీదుని ఏమన్నాడంటే, నువ్వు కట్టొద్దు, నువ్వు చేస్తానన్నప్పుడు ఏం జరిగిందో చూద్దాం. మొదటి దినవృత్తాంతములు మొదటి దినవృత్తాంతములకు వెళ్ళిపోదాం. అక్కడ రెండు మూడు వచనాలు చదువుకుని ముగిద్దాం. ఇరవై రెండో అధ్యాయం, మొదటి దినవృత్తాంతములు ఇరవై రెండో అధ్యాయం రెండు మూడు వచనాలు, రెండు మూడు నుంచి చదువుదాం. తరువాత దావీదు ఇశ్రాయేలు దేశమందు అన్యజాతి వారిని సమకూర్చని ఆజ్ఞ ఇచ్చి దేవుని మందిరమును కట్టించుటకై. హల్లెలూయా. మందిరాన్ని ఎవరిని కట్టమన్నారు? మందిరం ఎవరు కడతారని చెప్పాడు దేవుడు? వాళ్ళ తరము. ఇప్పుడు దేవుడు నీకు కనబడి, దేవా నేను నీకు అది చేయాలనుకుంటున్నాను, ఇది చేయాలనుకుంటున్నానంటే, నీ దేవుడే నీకు కనబడి నువ్వు చేయొద్దమ్మా, నీ పిల్లలు చేస్తారంటే నువ్వేం చేస్తావు? ప్రభా నా మీద ఎంత కనికరం చూపావు ప్రభా, ఈ లక్ష రూపాయలు నీకు ఇద్దాం అనుకుంటున్నా కానీ ఇవ్వద్దన్నావు కనుక నా పిల్లలు నీకు ఇస్తారన్నారని కనుక ఈ లక్ష రూపాయలతో నేను నెక్లెస్ చేసుకుంటాను ప్రభా అనుకుంటావు అనుకోవా? ఏ నిజం చెప్పండి. ఎందుకు? సాక్షాత్ దేవుడే కనపడి ఏమన్నాడు నిన్ను? నీ విమర్శలొద్దు, నీ పిల్లలు ఇస్తారన్నాడు. అలాగే దావీదుకు దేవుడే కనపడి ఏమన్నాడు? నువ్వు కట్టొద్దు, నీ పిల్లలు కడతారు అంటే దావీదు ఏం చేయాలా? రిలాక్స్ అవ్వాలా. కానీ ఏం చేస్తున్నాడు దావీదు? అన్నీ ప్రిపేర్ చేస్తున్నాడు. హల్లెలూయా. అందుకనే దావీదు తరాన్ని దేవుడు కట్టాడు. దావీదు దేవుని మందిరం కట్టాల అనుకున్నాడు అంతే. అనుకున్నదే పనిగా ఏం చేస్తున్నాడు? ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని సమకూరుస్తున్నాడు. ఇప్పుడు ఎవరిని కనిపిస్తున్నాడంట చూడండి, ఇక్కడ దావీదు యొక్క హృదయం చూడండి. దా తరువాత దావీదు ఇశ్రాయేలు దేశమందుండు అన్యజాతి వారిని, ఎవరిని? అన్య అంటే ఇశ్రాయేలును కాదు, ఇశ్రాయేలు బిడ్డలు కాదు, ఎవరు? అన్య జాతులు. అంటే దేవుణ్ణి ఎరగని బిడ్డల చేత ఏం చేస్తున్నాడు ఇప్పుడు? అన్నిటినీ చెక్కుతున్నాడు. తర్వాత చదవండి సిస్టర్. వాకిళ్ళ తలుపులకు ఏమండి మేకులు దొరకవండి? మేకులు దొరకవు అప్పటికప్పుడు కట్టించుకోవాలంటే. కానీ దావీదు ఏం చేస్తున్నాడు ఇప్పుడు చూడండి, దేవుని మందిరం కట్టించొద్దన్నా కానీ దావీదు హృదయం ఎక్కడున్నది? దేవుని మందిరం మీద ఉన్నది. అందుకని ఏం చేస్తున్నాడు? రాళ్లను చెక్కుతున్నాడు. చిన్న చిన్న పనిముట్లు ఏవైతే ఉన్నాయో అవి మేకులేమి, చీలికలేమి, విస్తారమైన ఇనుమును తూచ శక్యము కానంత. హల్లెలూయా. నువ్వైతే ఏం చేస్తావు? ఉన్న మొత్తంకి నీకు నువ్వే ఉపయోగించుకుంటావు, తర్వాత తరం కడతారంటే. ఇప్పుడు నేను నేనే సపోజ్ సంఘం లేదన్న ఒక కార్యం చేద్దాం, మీరు అందరూ చేతులు వేసుకోండి అని అన్నారు అనుకో, సడన్గా ఎవరో ఒకరు లేచి అందరూ వద్దులే, అందరి మీద ఎందుకు బ్రదర్, నేనే చేస్తున్నాను అనుకో, నువ్వేమనుకుంటా? అమ్మయ్యా గొడవ వదిలిపోయిందిరా నాయన అనుకుంటావు లేదా? మాట్లాడండి. హలో, నా వైపు చూడండి అందరూ. ఇప్పుడు నేను ఫలానా కొనాలనుకుంటున్నా, అందరూ ఒక తల చేయండి అన్నాను అనుకో, ఏమనుకుంటారు మీరు? ఏదో అనుకుంటారు, రేపు నుంచి రాకూడదనో, ఈ సంఘం మంద కాదనో, ఇక్కడికి వస్తే చాలా ఇబ్బందులు ఉన్నాయని అనుకుంటాం. ఈ లోపు సడన్గా ఒక వ్యక్తి లేచి, అదేమొద్దు పాస్టర్ గారు, వాళ్ళు ఎవరు వద్దు, నేనే చేస్తాను అనుకున్నాం. అమ్మయ్యా గొడవ వదిలిందిరా అనుకుంటావు లేదా? దావీదుకు అలాంటి అవకాశం ఉంది, కానీ ఏం చేస్తున్నాడు? అన్నిటినీ సమకూరుస్తున్నాడు. ఎప్పుడైతే నువ్వు చెయ్యి వేస్తావో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. తర్వాత చదవండి సిస్టర్. చిన్న చిన్న అంత మాత్రమే కాదంట, విస్తారమైన ఇనుమును తూచ శక్యము కానంత, అంటే ఇంకా దానికి ఏమంటారు, వెయిట్ వేయడానికి కూడా ఆస్కారము లేనంత ఇనుమును సమకూర్చాడంట. దావీదు కట్టమన్న, దేవుడు కట్టమన్నాడు ఇన్ని, అయినా కానీ ఏం చేస్తున్నాడు? సమకూరుస్తున్నాడు. హల్లెలూయా. ఇది దావీదు నా హృదయానుసారుడంటే అది అర్థం. దావీదు దేవుడు హృదయానుసారుడంటే బత్షెబతో పాపం చేశాడు కదా, నో వద్దు, ఈ కార్యం నువ్వు చేయొద్దు, రిలాక్స్ అవ్వు అన్నా కానీ దావీదు ఏం చేస్తున్నాడు? ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని సమకూరుస్తున్నాడు. హల్లెలూయా. అంటే దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు నా జీవితంలో ఈ కార్యం చేయకపోయినా పర్వాలేదు ప్రభా, చచ్చిపోయి నీ సన్నిధికి వస్తాను ప్రభా అంటారు. వద్దులే అమ్మా, చచ్చింది ఇక్కడికి వచ్చింది అంటే శపించడం ఎందుకు, అక్కడే మంచిగా బతకని దేవుడు ఏం చేస్తాడు? నీకు ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. అర్థమైందమ్మా నా మాటలు? దేవుని యొక్క హృదయం అలాంటి. వద్దన్నా కానీ నువ్వు చేసావు అనుకో, దేవుడు నిన్ను విస్తారంగా ఆశీర్వదిస్తాడు. యా, అసలు ఇంకా వెల కట్టలేనంత ఇనుమును అట్లనే చేస్తున్నాడంట. తర్వాత నాలుగో వచనం చదవండి సిస్టర్.
ఎంచ ఎంచ నలని కానన్ని దేవదారు మ్రానులను దావీదు సంపాదించెను. సీదోనీయులను తూరీయులను దావీదునకు దావీదుకు విస్తారమైన దేవదారు మ్రానులను తీసుకుని వచ్చుచుండరు. కట్టొద్దన్నాడు దేవుడు, కానీ ఈయనేం చేస్తున్నాడు? సమకూరుస్తూనే ఉన్నాడు. ఆ రాజులతో మాట్లాడుతూ ఈ రోజులతో మాట్లాడుతున్నారు. అరే మీ దేశంలో ఏం పండుతారా? దేవదారు మానులు పండుతాయా? పట్టుకురండి రా. ఎందుకు సార్ మీకేం కట్టుకోవట్లేదు కదా? అయినా నీకు అనవసరం, పట్టుకురా. వద్దన్న కార్యానికి, దేవుని కార్యానికి. అందుకనే దేవుడు అన్నాడు, దావీదా నువ్వు పిచ్చోడు అయ్యా నా విషయంలో, నా విషయంలో నువ్వు ఎలాంటి వాడు? అందుకని అంట కదా, I mad at you. బాగా ఘాటుగా ప్రేమించుకున్నారు అనుకో, భార్య ప్రియుర ప్రియురాలు ప్రియుడు ప్రియురాలతో ఏమంటాడు? I mad at you darling అంటాడు. ఉట్టిదే, మ్యాడో కాదు ఏం కాదు. ఓ రెండు మూడు రోజులు ఆమె పక్కకి వెళ్ళింది అనుకో, వీడు ఎటువంటి మ్యాడో తర్వాత తెలుస్తుంది అంటాడా లేదా? I mad at you అంటాడా? అంటే నీ మీద వెర్రి ప్రేమ, పిచ్చి ప్రేమ. నో. అందుకనే ఒక పాట ఉంటుంది, దావీదు అంట పిచ్చి ప్రేమ అని తెలుగులో ఒక పాట ఉంటుంది. వద్దంటున్నాడు, కానీ దావీదు ఏం చేస్తున్నాడు? దేవుని మీద పిచ్చి ప్రేమ, వెర్రి ప్రేమ అన్నిటినీ సమకూరుస్తున్నాడు. దేవదారం రాను కూడా ఆ వాళ్ళతో మాట్లాడి వీళ్ళతో మాట్లాడి సమకూరుస్తున్నాడు. తర్వాత చదవండి సిస్టర్. నా కుమారుడైన సొలొమోను చిన్నవాడు కాబట్టి యెహోవాకు కట్టబో మందిరము దాని కీర్తిని బట్టి అందమును బట్టి సకల దేశములో ప్రసిద్ధి చెందినట్లుగా ఘనమైనదే ఉండవలెను. కాగా దానికి కావలసిన సిద్ధపరిచేదనని చెప్పి దావీదు తన మరణమునకు ముందు విస్తారముగా, హల్లెలూయా. దావీదు ఏం చేశాడమ్మా? సొలొమోను పిలిచి, సొలొమోనా నువ్వు చిన్నోడురా, కానీ నువ్వు ఒక మందిరాన్ని కడతావు అని దేవుడు చెప్పాడు. రే ఎలా ఉండాలి తెలుసా మందిరం? సుందరంగా ఉండాలి. ప్రపంచంలో ఏ నరుడైనా దేని గురించి మాట్లాడుకోవాలా? ఈఫిల్ టవర్ గురించి మాట్లాడుకోవాలా, అంతేనా లేదా? ఈఫిల్ టవర్ గురించి మాట్లాడతారా? సెవెన్ వండర్స్ అంటే ఏంటి? ప్రపంచంలో అద్భుతమైన కట్టడాలు, అవునా కదా? ఏంటది? తాజ్మహల్ అద్భుతమైన కట్టడం, ఈఫిల్ టవర్, అలా కొన్ని ఉన్నాయి. అవేంటవి? పిరమిడ్స్. అలాగా వాటి గురించి ప్రపంచమంతా ఎలా మాట్లాడుకుంటున్నారో నువ్వు కట్టబోయే మందిరము ఆ రీతిగా జనులు మాట్లాడుకోవాలి. దేవుడు కట్టమన్నాడా దావీదుని?
మళ్ళీ ఏమంటున్నాడు? చనిపోయే వరకు దేనిని సమకూరుస్తున్నాడంట? విస్తారముగా వస్తువులను. వా అంటే ప్రతిరోజు దావీదు దేని గురించి ఆలోచించాడు? బత్షెబ గురించి ఆలోచించాడా? స్త్రీల గురించి ఆలోచించాడా? ధనం గురించి ఆలోచించాడా? ఆస్తుల గురించి ఆలోచించాడా? కానీ నువ్వు ప్రతిరోజు దేని గురించి ఆలోచిస్తున్నావు? అందుకనే కొత్త నిబంధనలో మాట ఉంటుంది, మొదట దేవుని రాజ్యమును నీతిని వెతుకుడి, అప్పుడు అవన్నీ ఏంటవి? సమృద్ధి, ఆరోగ్యము, బలము, శక్తి, దీవెనలు అన్నీ ఎవరిని వెంబడిస్తాయంట? నిన్ను వెంబడిస్తాయంట. హల్లెలూయా. దావీదును కట్టొద్దన్నాడు కానీ దేవుడు, కానీ దావీదు ఎప్పుడు యుద్ధానికి వెళ్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. అక్కడ ఏదైనా దొరికిందనుకో, ఇప్పుడు నీకు ఏదైనా దొరికిందనుకో, నువ్వేమనుకుంటా, అమ్మయ్యా అమ్మయ్యా నాకు దొరికిందిరా అని నువ్వేం చేస్తావు? బ్యాంకులో దాచుకుంటే, ఇంట్లో దాచుకుంటావు. కానీ దావీదుకి ఏదైనా దొరికిందనుకో, వా ఇది దొరికింది, అరే ఇనుము చాలా బాగుందిరా, ప్రశస్తంగా ఉందిరా, ఈ ప్రశస్తమైనది దేవుని మందిరానికి పెట్టండి రా. ఈ వెండి బాగుందిరా, ఇది ఎక్కడ పెట్టాలరా? దేవుని మందిరానికి పెట్టాలి. ఈ మ్రానులు బాగున్నాయి, చెట్లు బాగున్నాయి, ఎక్కడ పెట్టాలా? దేవుని మందిరానికి. నువ్వు అరే ఇది చాలా బాగుందిరా, ఈ అరటిపండు చాలా బాగుందిరా, ఇది మన ఇంట్లో ఉంచి ఈ కొద్దిగా బాగాలేదురా, ఎక్కడ పంపించాలా? మందిరానికి పంపించాలా. ఈ వంకాయల్లో కొద్దిగా పుచ్చున్నదిరా, ఈ ఎక్కడ పంపించాలా? మంచి ఎక్కడికి పంపాలా? ఇలాగా నోట్లు తీస్తావు, నలిగిపోయి నలిగిపోయి నోట్ని. మంచి నోటు ఎక్కడ ఇవ్వాలా? కిరాణా షాప్లో ఇవ్వాలి, ఆడు తీసుకోడు. చిరిగిపోయిన నోటు ఎక్కడ ఇవ్వాలా చెప్పండి? చిరిగిపోయిన నోటు ఎక్కడ ఇవ్వాలా? మందిరంలో ఇవ్వాలా. ఎందుకు? మందిరంలో అడగడుగా. మంచి నోటు అయితే కిరాణా షాప్ వాడు అడుగుతాడు, అదే దేవుని మందిరంలో అయితే మంచి నోటు కాదు. ఏదైతే కిరాణా షాప్ వాడు తీసుకోలేదో, ఎవడైతే ఐస్ క్రీమ్ వాడు తీసుకోలేదో, ఎవడైతే ఉల్లిపాయలోడు తీసుకోలేదో, ఎవడైతే టమాటాలోడు తీసుకోలేదో, ఎవడైతే కాయగూరలోడు తీసుకోలేదో, ఆ మందిరం ఆ నోటు ఎక్కడికి రావాలా? దేవుని మందిరంలోకి రావాలి. ఇప్పుడు తెలిసిందా దావీదు ఎందుకు ఆశీర్వదించబడ్డాడో? ఎక్కడికి వెళ్ళినా ప్రశస్తమైన దాన్ని ఎక్కడ పెడుతున్నాడు? దేవుని మందిరం కోసం. కానీ దేవుడు సమకూర్చమన్నాడా? ఈ మాటలు వింటుంటే మీరు ధన్యులు. మీకు అర్థమవుతున్నాయో లేదో నాకైతే తెలియట్లేదు, కానీ ప్రశస్తమైనది చూసిన ప్రతిదీ ప్రశస్తంగా ఉంటే దేవుని మందిరం, సరిగ్గా లేకపోతే మీరు పంచుకోండిరా, నాకు కూడా సగం వాటైంది. హల్లెలూయా. తర్వాత తర్వాత చదవండి సిస్టర్. తర్వాత సమకూర్చి ఉండెను, ఐదో వచనం, తర్వాత ఆరో వచనం. పిలిపించి ఆజ్ఞ ఇచ్చాను. సొలొమోను తిట్లా నేను, నా కుమారుడా, హల్లెలూయా. చూసారా, దావీదుకి ఇంకా దేవుడు మందిరం కట్టొద్దన్నాడు, కానీ ఈయన హృదయం అంతా దేంతో నిండిపోయింది? ఇంకెవరితో చూసినా మీరు పైన చదివితే ఇజ్రాయెల్ పెద్దలందరిని పిలిచి మందిరం గురించే మాట్లాడుతున్నాడు. ఇప్పుడు దావీ సొలొమోను కూడా పిలిచి ఏమంటున్నాడు? అరే నా హృదయంలో దేవుని మందిరాన్ని కట్టాలనుకున్నాను రా, నా ఆశ అది, కానీ దేవుడు నాకు పర్మిషన్ ఇవ్వలేదురా. కానీ నీకు పర్మిషన్ ఇచ్చాడు, గొప్ప ధన్యత నీకు ఇచ్చాడు. హల్లెలూయా. ప్రియ కుమారుడు కుమార్తె, నీ తల్లిదండ్రులకు ఇవ్వలేదేమో ధన్యత, సంఘాన్ని కూర్చునే ధన్యత, నీ భర్తకి ఇవ్వలేదేమో ధన్యత, నీ బిడ్డలకు లేదేమో ధన్యత, నీ అన్నదమ్ములకు లేదేమో, రక్త సంబంధులకు లేదేమో, నీకు నీకు ధన్యత ఉన్నది దేవుని మందిరంలో కూర్చునే ధన్యత. హల్లెలూయా. కనుక నువ్వు ఉల్లసించు, ఆనందించు, తద్వారా దేవుడు నీ ద్వారా మహిమ పొందుతాడు. ఆమేన్. నా హృదయము ఉన్నది కానీ యెహోవా నాకు ప్రత్యక్షమై ఎలాగో సెలవిచ్చును, నువ్వు విస్తారముగా రక్తం ఒలికించి. అంటే దేవుడు ఇక్కడ దావీదుని కన్వే చేస్తున్నాడు. ఎందుకు? ఈయన ఎలా ఉన్నాడు దేవుని మందిరం పట్ల? పిచ్చి ప్రేమ. అందుకు ఈ నెల కాదు ఎలా చెప్పినాడు, నన్ను కన్వే చేస్తాడు ప్రార్థన చేసి, ఉపవాస ప్రార్థన నుంచి లేనిపోయింది మొత్తం కన్నీరు అంతా కార్చి పరుపు తేలిపోతుంది. ఎందుకు వచ్చింది? తిరిగి డైలాగ్ వేయాలని ఏమన్నాడంటే, నువ్వు ఎక్కువ రక్తం చిందించావు కదా, మరి రాజులు రక్తం చిందించరా చెప్పండి అమ్మా? రాజు ఏం చేయాలా? తన ప్రజలను కాపాడుకోవాలి. ఎవడన్నా వస్తుంటే అరే నేను రక్తం చిందించకూడదురా, వెళ్ళి మా బిడ్డలు చంపేయండి అంటాడా? ఏం చేయాలి రాజు? వెళ్ళి చంపాలండి, అవునా కదా? రక్తం చిందించాలేదా మరి చంపాలంటే? మరి దేవుడు ఏమంటున్నాడు ఇప్పుడు? నువ్వు విస్తారమైన రక్తం చిందించావు అంటే చూడండి, దావీదు హృదయం దేవుడికి తెలుసు కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడంటే దావీదుని కన్వే చేస్తున్నాడు. ఆ విషయం ఎలా చెప్పాలో అర్థం కాక దేవుడికి ఇది పిచ్చోడు కట్టేస్తాడు, ఇప్పటికే చాలా సమకూర్చేస్తున్నాడు, ఇంక నేను చేయాలో తెలియక, దావీదా దావీదా నువ్వు కొద్ది రక్తం చిందించావు కదయ్యా, అందులో నిరపరాధులు కూడా ఉండొచ్చు కదయ్యా, అందుకే నువ్వు ఎందుకు నువ్వు రిలాక్స్ అవ్వు. ఈ ఒక్క మాటతో దావీదు ఆగిపోయాడు. ఆ మాట కనుక అనుకుని ఉండుంటే యుద్ధాలన్నీ పక్కన పెట్టి దేవుని మందిరం కోసం ఉండేవాడు. అర్థమవుతుంది ఆ మాటలు? ఎంత మ్యాడ్గా ఉన్నాడు కదా. ఇది దావీదు ప్రేమ, ఇది దావీదుకు దేవుని పట్ల ఉన్న విధేయత, ప్రేమ, ఆయన మందిరం పట్ల ఉన్న ఆసక్తి. అందుకనే నీ మందిరము పట్ల ఉన్న ఆసక్తి నన్ను ఏం చేస్తుందంట? భక్షించేస్తుందని కీర్తనలో రాయబడింది. అవునా లేదా? నీ మందిరం పట్ల ఉన్న ఆసక్తి ఏం చేస్తుందంట? నన్ను భక్షించేస్తుంది. అంటే తినేస్తుంది. భక్షించేయడం అంటే ఏంటి తెలుసా? తినేస్తుంది, తినేస్తుంది. ఇంకా కళ్ళు మూసినా అదే. కొత్తగా లవ్లో పడిన వాళ్ళు కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఇంకా ఫోన్ రింగ్ అయినా సరే ఇంకా ఆడే ఆడే రింగ్ అయినట్టు, అదే రింగ్ అయినట్టు.
ఉంటుందా లేదా? అలాగా అలాగా దావీదుని భక్షించేస్తుంది దేవుని మందిరం కట్టాలని. వావ్, దావీదుకి అందరూ దావీదా అనండి ఒకసారి అనండి, ఇలాగా ఆకాశం వైపు కనుక దావీదా ఏమి హృదయం అయ్యా, నీ హృదయంలో కొన్ని పాళ్ళు మా మీద మా తరం మీద కుమ్మరించయ్యా. హల్లెలూయా. ఆ మరీ అన్ని పాళ్ళు అంటే నువ్వు తట్టుకోలేవు, కొన్నైనా తీసుకో. అంటే నా మాటలు అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను. యా, నా మందిరమును కట్టించకూడదని నా సన్నిధి నిన్ను విస్తారంగా రక్తము ఓడ్చితివి. నీవు పుట్టబో కుమారుడు సమాధానకర్తగుండును, అందుకు అతడు నాకు మందిరం కట్టిస్తాడని నాకు చెప్పాడు కనుక నువ్వు దేవుని మందిరం కట్టించు. పద్నాలుగు వచనం చదువుదాం సిస్టర్. ఇంకా లాస్ట్ మాట నేను ముగించేస్తున్నా. పద్నాలుగు సేమ్. ఇదిగో నేను నా కష్టస్థితిలోనే ప్రయాసపడి యెహోవా మందిరము కొరకు రెండు లక్షల రెండు లక్షల మణుగుల బంగారమును, పది కోట్ల వెండి మణుగుల వెండిని, తూచ శక్యము కానంత ఇత్తడిని ఇనుమును సమకూర్చి ఉన్నాను. మ్రానులను రాళ్లను కూర్చి ఉంచితిని. హల్లెలూయా. ఎక్కడంటే పద్నాలుగు వచనం మళ్ళీ ఒకసారి చెప్పి ముగించేస్తా. ఇదిగో నేను కష్టస్థితిలోనే ప్రయాసపడి యెహోవా మందిరమునకు. మీ కష్టార్జితంలో నుంచి మీరు చిన్న కానుక ఉండంటే ఈ పాస్టర్కి ఏం పని లేదు, నా కష్టార్జితంలో వచ్చి ఆయన సుఖపడడం ఏంటి? విశ్వాసుల మాట, విశ్వాసుల నోట విశ్వాసపు మాట. ఏంటి ఆ మాట? నా కష్టార్జితంలో నుంచి ఆయనకిచ్చి ఆయన సుఖపడడం ఏంటి? వా, what a విశ్వాసపు మాట. ఇప్పుడు దేవుడు దావీదు సుఖంలో సమకూర్చాడండి ఇవన్నీ. కష్టంలో యుద్ధానికి వెళ్ళి, యుద్ధం అంటే తిరిగి వస్తాడో లేని పరిస్థితి, భయం వేసే పరిస్థితి, అంత కష్టార్జితంలో కూడా ఏం చేశాడంట దావీదు? దేవుని మందిరానికి సమకూర్చాడంట. మీ ఫీజులు ఎగిరిపోయే విషయం చెప్తా. ఎన్ఎల్టీ బైబిల్ అని ఇంగ్లీష్ బైబిల్ ఉంది. అందులో ఏమని రాయబడి ఉన్నదంటే, ఇప్పుడు అక్కడ నా కష్ట కష్టస్థితిలోనే ప్రయాసపడి యెహోవా మందిరము కొరకు రెండు లక్షల మణుగుల బంగారము, అంటే తెలుగులో చెప్పాలంటే నాలుగు వేల టన్నులు. ఎంతమ్మా? నాలుగు వేల టన్నులు. మీ మేడ మీద నా మేడ మీద ఎంత ఉంటుంది? పది గ్రాములు, మహా అయితే ఇరవై గ్రాములు. కొద్ది డబ్బున్నోడైతే ఇంట్లో కేజీ. కానీ దావీదు ఎంత సమకూర్చాడంటమ్మా? నాలుగు వేల టన్నులు.
నాలుగు వేల టన్నులు. టన్ను కే టన్ను బంగారం విలువ ఈరోజు చూసుకుంటే నాలుగు లక్షల నాలుగు వేల నాలుగు వందల పది కోట్లు. ఎంత? నాలుగు వందల పది కోట్లు. ఎన్ని టన్నులు? ఒక టన్ను. పక్కతో చెప్పు, మన మట్టి బుర్రకి ఏమైనా ఎక్కుతున్నాయా? అడగండి అడగండి, మన మట్టి బుర్రకి ఏమైనా అర్థమవుతున్నాయా ఇవి? ఎంతంటమ్మా? నాలుగు వందల పది కోట్లు ఒక టన్ను. అలాంటిది ఎన్ని టన్నులు ఇచ్చాడు? మాటలా? ఇంకా నేను అది అంకి వేసి లెక్క పెట్టలేక సున్నాలు వదిలేరా బాబు, నాలుగు వేలు టన్ను ముగించేద్దామని అనుకున్నా. ఎందుకంటే లెక్క కందనంత ధనం. సంఘం కడుతున్నాం, స్టీల్ తక్కువగా ఉంది, మీలో ఎవరైనా ప్రేరేపింపబడిన వాళ్ళు ఒక టన్నే టన్ను ఇనుమేయాలంట. మనం వేస్తే ఈయన కట్టేస్తాడు, ఈయన కట్టేసి కింద ఏమో ఈడు కుటుంబము ఈడు పిల్లలు ఉంటారు, కింద డబల్ పోర్షన్ అన్ని కట్టుకుని పైన ఏమో మందిరం వేస్తాడు. దీనికి ఏం కావాలి? మనం టన్ను స్టీల్ ఇవ్వాలంట. విశ్వాసుల మాట, నోట విశ్వాసపు మాట. ఇదేదో బాగుందమ్మా. ఏమంటారు? ఆయన చర్చి కడితే ఏది టన్ను అడిగాడు, ఏంటది? ఇనుము. ఇక్కడ నాలుగు వేల టన్నులు, ఏంటది? బంగారం. ఎవరు? దావీదు. ఇంకోటి ఇత్తడి ఉంది కదా, ఇత్తడి ఎన్ని కోట్లు తెలుసా? నలభై వేల టన్నులు. ఇత్తడి ఎంతంట? నలభై వేల టన్నులు. ఒక టన్ను అడిగితేనే, ఒక వంద కేజీలు అడిగితేనే నీ ప్రాణం గిలగిలా కొట్టుకుని ఇవ్వకపోగా ఆ పాస్టర్ గురించి ఫోన్లో చేసి, మళ్ళీ ఎవడైతే పాస్టర్లు విమర్శిస్తారో వాళ్ళకి ఫోన్ చేసి ఆ పాస్టర్ అడుగుతున్నాడు యూట్యూబ్లో చెప్పాయి. అప్పుడు ఆ పాస్టర్లు వచ్చేస్తారు. ఇలాగా వచ్చేసి, అమ్మ మీ పాస్టర్ ఇలాగా అడుగుతున్నాడు. అవునయ్యా మమ్మల్ని దశంభాగాలు అడుగుతున్నాడు, మా కష్టార్జితంలో నుంచి. ఎందుకు నింద? దావీదుని నువ్వు ఇన్స్పిరేషన్గా తీసుకో. కష్టపడి ప్రయాసపడి నాలుగు వందల పది కోట్లు బంగారం వాళ్ళ తరానికి ఇస్తే ఆశీర్వదించబడేవాడా లేదా? కానీ ఎక్కడిచ్చాడు దేవుడు? దేవుని మందిరానికి ఇచ్చాడు. నాలుగు వందల పది కోట్లు ఒక టన్నుకి, అలాంటిది నాలుగు వందల పది కోట్లు ఇంటూ నాలుగు వేల టైమ్స్.
నలభై వేల టన్నుల ఇత్తడి, అంతమై ఇంకా కొలవ సఖ్యము కానంత, అంటే తుయ్యలేనంత ఇనుముని అన్నిటినీ సమకూర్చాడంట దేవుడు. హల్లెలూయా. అందుకనే దావీదుని దేవుడు ఏమన్నాడంటే నా హృదయానుసారుడు. అడగక ముందే అక్కరతలు ఎరిగిన వాడే దేవుడు. అలాగే దావీదుని అడగక ముందే వద్దన్నా కానీ చేసిన వాడే దావీదు. అందుకే దేవుని యొక్క హృదయానుసారుడయ్యాడు. అంత మాత్రమే కాదు, తన తరాన్ని కట్టాడు, దావీదు కుమారుడు అనిపించుకున్నాడు. ఆయన వెళ్తున్నప్పుడు దావీదు కుమారుడా నన్ను కరుణింపమయ్యా, నన్ను కరుణింపమని యేసుప్రభు వారు అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు, వీధుల్లో ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు యోసేపు కుమారుడా, మరియా కుమారుడు అంటే ఏ పట్టించుకునేవాడు కాదు ఆయన. రాబో మెస్సయ్య, రాబో మెస్సయ్య నో. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు నో. నీతిమంతుడు, నీతిమంతుడు, నీతిమంతుడు నో. పాపములను మోసుకుని పోయి గొర్రెపిల్ల నో. దావీదు కుమారుడు, ఆ హల్లెలూయా. ఎవడ్రా దావీదు కుమారుడు అని పిలిచాడు. హల్లెలూయా. లే, తిరగడలేదు వెంటనే. దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించాను కానీ వెంటనే తిరిగాడు. ఆమేన్. ఎందుకంటే దావీదులో ఉన్న ప్రాముఖ్యత సొంత కుటుంబాన్ని కాదు, దేవుని మందిరమునకు ప్రాధాన్యత. కనుక ఎప్పుడైతే నీవు దేవుని మందిరానికి ప్రాధాన్యత ఇస్తావో అప్పుడు నీ తరాన్ని ఎవరు పిలుస్తారో తెలుసా? వావ్, దావీదు కుమారుడు అన్నట్టుగా రేపొద్దుట నీ పేరు పెట్టి నీ తరాన్ని పిలుస్తారు. హల్లెలూయా. నీ పేరు పెట్టి నీ తరాన్ని పిలవాలంటే ఇప్పుడు చూడండి, అంబానీ కుటుంబాన్ని కానీ రతన్ టాటా వీళ్ళందరినీ ఎవరు పెట్టి పిలుస్తాం? ఇప్పుడు ఎన్టీఆర్, ఎన్టీఆర్ ఫ్యామిలీ అని పిలుస్తాం. అనేది లోకానికి ఏదో చేశాడు, లోకానికి చేసిన వాడే పిలుస్తుంటే ఎలాగా రెస్పాండ్ అవుతున్నాం. అలాగా దేవుని మందిరం కోసం చేసావనుకో నువ్వు, నిన్ను పిలిస్తే ఎలా ఉంటుంది? దావీదు కుమారుడు అన్నప్పుడు అన్ని యేసుప్రభు ఆగిపోయారు లేదా? వెంటనే ఆగిపోయాను అని బైబిల్లో రాయబడి ఉంది. ఎందుకు? దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు అంటే ప్రత్యక్షత, ప్రత్యక్షత. కనుక ఈ దినము నుండి దావీదు దేవుని మందిరం ఏ రీతిగా అయితే ప్రయాసపడ్డాడో మీరు కూడా దేవుని మందిరం విషయంలో ప్రయాసపడండి, రావడంలో ప్రయాసపడండి, ఇతరులు నడిపించడంలో ప్రయాసపడండి. ఏదున్నా కానీ అడగక ముందే అక్రతలు ఎరిగిన వాడు, అడిగినా కానీ తీర్చని మీరు అడగక ముందే అక్రతలు ఎరిగి తీర్చుదురుగాక. తద్వారా నాకు కాదు ఆశీర్వాదం, మీ తరానికి ఆశీర్వాదం. నువ్వు అనుకుంటున్నావేమో ఈరోజు నీ పిల్లోడు పేరున ఒక కోటి రూపాయలు వేసేస్తే ఆడు సేఫ్. నో. ఎక్కడ పెట్టాలి తెలుసా ఆ కోటి రూపాయలు? అన్నా నువ్వు భలే ఉన్నావు అన్నా, వాక్యం అడ్డు పెట్టుకుని మా కోట్ల గురించి చెప్పేసి నువ్వు కోటీశ్వరుడు అయిపోదామనా, నీ పిల్లలు కోటీశ్వరులు అయిపోదామనా? విశ్వాసుల నోట విశ్వాసపు మాట. నో, నా గురించి కాదు, నీ గురించి కాదు, దేవుని మందిరం. ఈరోజు నిన్న ధనం సరిపోలే, నాకేం పోయే అనుకుని వచ్చేయచ్చు నేను.
మీరు ఇస్తారని నాకు చెప్పారా? అడిగిన ఇస్తారు ఎవరో మీకు తెలుసు. మీ మనసు ఇలా ఇలా అనుకోండి, శబాష్ అనుకోండి, అంటే ఇస్తావో లేదో నీకు తెలుసు, శబాష్. కానీ ఇవన్నీ పట్టించుకోకూడదు. దేవుని మందిరం అంటే ఏ క్రియ ఆగకూడదు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మన తరాన్ని కడతాడు. ఆమేన్. నీ తరాన్ని కట్టాలంటే నువ్వు బ్యాంకుల్లో వేయడం, ఫిక్స్డ్ డిపాజిట్లు చేయడం కాదు, దేవుని మందిరంలో ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి. అందుకనే ఒక వ్యక్తి ఉన్నాడు, అన్యజనుడు. ఎవరు ఆ వ్యక్తి? కొర్నేలు. కొర్నేలు గురించి ఏమని రాయబడిందంటే అపోస్తల కార్యము పదే అధ్యాయంలో ఉంటుంది. కొర్నేలి, నువ్వు చేసిన దాన గుణములు నా సన్నిధిలో ఎలా ఉన్నాయంట? జ్ఞాపకార్థ స్తూపము. జ్ఞాపకార్థ స్తూపం అంటే తెలుసా? ఇప్పుడు నెక్లెస్ రోడ్కి వెళ్ళామంటే అక్కడ ఒక స్తూపం కనబడుతుంది. దాన్ని చూడగానే ఏమంటారు? అమర జ్యోతుల అమరయోధుల స్తూపం ఉందా లేదా? ఎక్కడ? నెక్లెస్ రోడ్కి వెళ్తే తెలుసా లేదా మీకు? అలాగా దేవుని సన్నిధిలో ఉన్నదంటే ఎవరి స్తూపం? కొర్నేలిది. కొర్నేలి, నీ చేసిన దయాగుణములు నా సన్నిధిలో జ్ఞాపకార్థ స్తూపం గుణ అంటే దేవుడు ఇలాగ వెళ్తున్నప్పుడు ఏం కనబడుతుంది? కొర్నేలి స్తూపం. చూసి చూసి ఎవరబ్బాయి అంటే కొర్నేలి. కొర్నేలి వెళ్ళి ఆశీర్వదించు. ప్రభు అతను అన్యజనుడు. అన్యజనుడు అయితే ఏమైంది? పేతురు ఉన్నాడు పక్కనే, పంపించు. హల్లెలూయా. ఎవరు వెళ్ళారు పేతురికి చెప్పడానికి? మనుషులు వెళ్తే నమ్మడని ఎవరు వెళ్ళారు? దేవదూతను పంపించాడు దేవుడు. ఆమేన్. కనుక నువ్వు ఏది చేసినా దేవుడు అన్యాయస్తుడు కాదు, నిన్ను ఆశీర్వదించే దేవుడు. నేనేం చెప్తున్నానంటే ఇమ్మని కనుక ఈ మెసేజ్ నేను చెప్పలేదు, కానీ దావీదు యొక్క గుణాలు మీకు చెప్పాలనే ఈ విషయం చెప్తున్నా. కట్టొద్దన్నాడు మందిరం, కానీ ఊరుకున్నాడా? పిచ్చోడు దావీదు. దేని విషయంలో? మందిరం కట్టడం. అందుకనే దేవుడు ఆశీర్వదించాడు. అందుకనే నిన్ను ఎవరన్నా హల్లెలూయా, దేవుడి మాటలు దీవించును గాక. దావీదు జీవితంలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు విన్నారని నేను ఆశపడుతున్నా. ఈ విషయాలు మీ హృదయంలో భద్రపరచుకోండి. ఈ హృదయ ఈ విషయాలు కనుక మీ హృదయంలో భద్రపరచుకుంటే నీ తరం ఆశీర్వదించబడుతుంది. నీ తరం, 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 మీ తరాలన్నీ ఆశీర్వదించబడతాయి. దేవుని మందిరంలో జ్ఞాపకార్థ స్తూపంగా ఉంటాయి. ఇలా ఉండాలంటే దేవుని ఎడల మనం ఎలా ఉండాలా? పిచ్చి ప్రేమనండి అనండి. God I am mad at you అంటే దేవా నీ ఎడల నేను పిచ్చి ప్రేమ కలిగి ఉన్నాను ప్రభు అంటే అని అనుకుంటే, ఒరే ఎందుకురా పెద్ద పెద్ద డైలాగులు చెప్తా. హల్లెలూయా. కానీ కనపరచు, దేవుడు నీ తరాన్ని ఆశీర్వదిస్తాడు. ఈ మాటలను దేవుడు దీవించును గాక. ఆమేన్. మన మధ్య.